ప్రియ నేస్తాలు, రోజా తెలుగు డైరీస్కి స్వాగతం. మితిమీరిన ఆశ అనే ఒక చక్కని కథని ఈరోజు విందామండి. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి ఆశ ఎక్కువ, అన్నీ తనకే కావాలనే పేరాస. కానీ అది చిన్న జంతువు కదా, అందువల్ల దాని ఆశ తీరడం లేదు. ఏ సింహమో పులో వేటాడి తినగా మిగిలిన జంతువుల మాంసం తిని అది జీవనం చేస్తుండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక వేటగాడు లేడిని చంపి దానిని భుజాన వేసుకుని వస్తున్నాడు. అంతలో అతడికి ఒక అడవి పంది కనపడింది. వెంటనే గురిచూచి ఆ పందిపై బాణం వదిలాడు. బాణం కొద్దిగా గురితప్పి తగలడం వల్ల పందికి గాయం అయిందే తప్ప వెంటనే ప్రాణం పోలేదు. అది కోపంతో వేటగాడిపైకి దూకి అతనిని చంపి మరికొంతసేపటికి పంది కూడా చచ్చింది. ఆ పంది విలవిల తన్నుకుంటుండగా అటుగా వస్తున్న ఒక పాము దాని కింద పడి నలిగి అదీ చచ్చింది. ఆ దారినే వస్తున్న నక్క చచ్చిపడి ఉన్న లేడి, పంది, పాము, వేటగాడిని చూసింది. ఒక్కసారిగా దానికి బోలెడు మాంసం లభించడంతో దాని సంతోషానికి అంతే లేదు. నక్కకు అసలే దురాశ కదా. వేటగాడి పక్కనే పడి ఉన్న బాణంకు నరం బిగించి ఉంది. ఈ నాలుగింటి మాంసం తరువాత తాపీగా తినొచ్చు, ముందు ఈ నరంతో ఈ పూటకి సరిపెట్టుకుందాం అని ఆ బాణానికి బిగించిన నరాన్ని కొరికింది. నరం తెగడంతో వంగి ఉన్న బాణం వద్ద ఊపుగా నిటారుగా సాగి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకున్నది. ఆ దెబ్బకు నక్క అక్కడికక్కడే మరణించింది. ఈ కథలోని నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. ప్రియ నేస్తాలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. నన్ను సపోర్ట్ కూడా చేయండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.